హలో నమస్తే, నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది KAKINADA. ఈ రోజు మీ ముందుకి బ్రేజా తీసుకొచ్చండి. BREEZA LDI రెండు వేల పదహారు. ఈ వెహికల్ ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకి వెహికల్ అమ్ముతాను. ఎన్ఓసితో పాటుగా ఇన్వాయిస్ ఇస్తాను. ఈ వెహికల్ గురించి డీటెయిల్ చెప్పే ముందు నాకు ఒక చిన్న విన్నపం. కార్ అనేది మన ఇంటితో సమానం. A car just like a home. Then coming to the vehicle details. Brezza L D I optional రెండు వేల పదహారు, ఫార్టీ టూ థౌజండ్ కిలోమీటర్స్ మాత్రమే తిరిగిందండి వెహికల్. మింట్ కండిషన్లో ఉంది. ఎల్డిఐ ఎన్డిఐ ఆప్షనల్ వెహికల్ అండి. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి ఇందులో, రెండు పవర్ విండోస్ వస్తాయి. కస్టమర్ అలాయ్ వీల్స్ వేసుకున్నాడండి. వైట్ కలర్ ఎక్స్ట్రాడినరీ కండిషన్లో ఉందండి వెహికల్. ఇంజిన్ కానీ గేర్ బాక్స్ కానీ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. సస్పెన్షన్ కానీ స్టీరింగ్ కానీ ఎటువంటి నాయిస్ లేదండి. మింట్ కండిషన్లో ఉందండి వెహికల్. ఈ వెహికల్ గురించి డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసరికి nine three four six two four two seven two one నా నెంబర్ అండి. స్క్రీన్ మీద కూడా నా నెంబర్ డిస్ప్లే అవుతూ ఉంటుంది. నా నెంబర్ కాల్. అదేవిధంగా నా యూట్యూబ్ ఛానల్ వచ్చేసరికి TIRUMALA TIRUPATI MOTORS KAKINADA నా యూట్యూబ్ ఛానల్ అండి. నా యూట్యూబ్ ఛానల్లో నేను క్వాలిటీ వెహికల్స్ మాత్రమే పెడతాను. రస్టింగ్ వెహికల్స్ కానీ యాక్సిడెంట్ వెహికల్స్ కానీ ఎట్టి పరిస్థితుల్లో పెట్టనండి. ఇటువంటి క్వాలిటీ వెహికల్స్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. ఫర్దర్గా ఇది బ్రేజా కాకుండా ఇంకా ఫర్దర్గా నెంబర్లు కూడా, ఫర్దర్ వెహికల్ కూడా నా నెంబర్ కాల్ చేయండి. Thank you very much.